Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి ధరలు అనేది తెలుసుకుందాం. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. బెంగళూరు మార్కెట్లో ఇరవై మూడు కిలోల బాక్సులు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పదకొండో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
ఈ ఫస్ట్ స్టాక్ విషయానికైతే వెళ్దాం ఫ్రెండ్స్. స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో చూద్దాం. స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు శనివారం కాబట్టి కొద్దిగా స్టాక్ కూడా తగ్గింది ఫ్రెండ్స్. అలాగే ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. కొంచెం తగ్గిందంటే భారీగా అయితే కాదు, నిన్నటి మీద ఒక ఐదు శాతం మూడు శాతం అయితే స్టాక్ అనేది తగ్గింది. ఇంకా ధరల విషయానికి వెళ్తే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి.